ప్రతి సోమవారం కలెక్టరేట్లో నిర్వహించే గ్రీవెన్స్ డేలో భాగంగా సోమవారం కలెక్టరేట్లో గ్రీవెన్స్ డే నిర్వహించారు. ఈ గ్రీవెన్స్ డేలో జిల్లా వ్యాప్తంగా పలువురు బాధితులు తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ అధికారులకు వినతి పత్రాలు అందజేశారు. ప్రజా సమస్యలు నేరుగా తెలుసుకొని వారి సమస్యలను పరిష్కరించేందుకు గాను ప్రతి సోమవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ గ్రీవెన్స్ డే కార్యక్రమాన్ని సోమవారం సైతం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి ప్రజలు విచ్చేసి తమ సమస్యలు పరిష్కరించాలని అధికారులకు వినతి పత్రాలు సమర్పించారు.
జీవో 59 అప్లై చేసుకున్నారు.